అనగనగా వైభోగపురం అనే గ్రామంలో కాశీపతి, పశుపతి అనే అన్నదమ్ములు ఉండేవారు. కాశీపతిది పెద్ద ఇల్లు, పశుపతిది ఊరి చివర ఉన్న చిన్న ఇల్లు. ఒకరోజు ఉదయం పశుపతి సుగుణావారి చిన్న ఇంటి అరుగుమీద కూర్చుని ఉన్నారు.
చూసావా సుగుణ, ఈరోజు మా నాన్నగారి ప్రథమ వర్ధంతి.
అవునండి, మామగారు ఉండి ఉంటే మన ఇల్లు ఎంత సందడిగా ఉండేదో.
అన్నయ్యను పిలిచి మన ఇంట్లోనే కార్యక్రమం చేద్దామని అనుకుంటున్నాను, ఏమంటావు?
మీ ఇష్టమండి, కాని అక్కయ్యగారు బావగారు మనింటికి వస్తారంటారా? వాళ్ళు పెద్దింటి వాళ్ళు, మనది ఈ చిన్న పెంకుటిల్లు.
చిచి, అలా అనకు. అన్నయ్య నా సొంత అన్నయ్య. తండ్రిగారి కార్యమంటే రాకుండా ఉంటాడా? నేను ఇప్పుడే వెళ్ళి వాళ్ళని స్వయంగా పిలుచుకువస్తాను.
సరే అండి, జాగ్రత్తగా వెళ్ళిరండి. పశుపతి ఆశగా తన అన్నగారి పెద్ద ఇంటికి బయలుదేరాడు. ఆ పెద్ద భవంతి ముందు నిలబడి తలుపు తట్టాడు. లోపల నుండి విశాలాక్షి గొంతు వినిపించింది. అబ్బా, ఎవరది? తలుపు అలా బాధేస్తున్నారు? తలుపు తీసి ఎదురుగా పశుపతిని చూసి ఆమె ముఖం చిట్లించింది. ఓ, నువ్వా పశుపతి? ఏంటింత పొద్దునే వచ్చావ్? ఏమైనా అప్పు కావాలా? మా వారింట్లో లేరు.
నమస్కారం వదినా, అన్నయ్య కోసం రాలేదు, మీ ఇద్దరిని పిలవడానికి వచ్చాను.
పిలవడానికా? దేనికి? మీ ఇంట్లో ఏమైనా పూజలా?
అది కాదు వదినా, ఈరోజు నాన్నగారి వర్ధంతి కదా. కార్యక్రమం మన ఇంట్లో, అంటే నా ఇంట్లో చేద్దామని అనుకుంటున్నాను. మీరిద్దరూ తప్పకుండా రావాలి.
విశాలాక్షి పెద్దగా నవ్వుతూ, ఏంటి మీ ఇంట్లో? ఆ చిన్న గుడిసెలోనా? పశుపతి ముఖం చిన్నబుచ్చుకుని, ఏవండి ఇటు రండి, మీ తమ్ముడు ఏం చెప్తున్నాడో విన్నారా?
వదినా.
లోపలి గదిలో నుండి పట్టుపరుపుల మీద నుండి లేస్తూ కాశీపతి బయటకొచ్చాడు.
ఏంటి అరుపులు? ఆ పశుపతి, నువ్వా? ఏంటి సంగతి? అన్నయ్య, ఈరోజు నాన్నగారి వర్ధంతి. మన ఇంట్లో. మన ఇల్లు కాదు, నా ఇల్లు అని చెప్పు. ఇది పెద్ద ఇల్లు. తండ్రిగారి కార్యక్రమం ఎప్పుడూ పెద్ద కొడుకింట్లోనే జరగాలి, అది సాంప్రదాయం.
అంతే కదండి, ఊరిలో 10 మందిని పిలుస్తాం. వాళ్ళందరినీ ఈ ఇరుకు సందులో మీ చిన్న ఇంట్లోకి రమ్మంటారా? మన పరువు ప్రతిష్ట ఏమవ్వాలి?
నా ఉద్దేశ్యం అది కాదన్నయ్య. పశుపతి, చూడు, నీకు చేత కాకపోతే నేను అన్నీ చూసుకుంటాను. బ్రాహ్మణులకు కావలసినవన్నీ నేనే తెప్పిస్తాను. కార్యక్రమం ఇక్కడే ఈ పెద్ద ఇంట్లోనే జరుగుతుంది. నీకు నీ భార్యకు తీరిక ఉంటే వచ్చి ఆ వంటగదిలో కాస్త సాయం చేసి భోజనం చేసి వెళ్ళండి.
అవును, సుగుణకు వంట చేయడం బాగా వచ్చు కదా, పంతులుగారికి వడ్డించడానికి పనికొస్తుంది.
పశుపతి ఆ అవమానాన్ని భరించలేకపోయాడు.
సరే అన్నయ్య, నాన్నగారి ఆత్మ శాంతించడం ముఖ్యం. కార్యక్రమం ఎక్కడ జరిగితే ఏంటి, తప్పకుండా వస్తాం.
పశుపతి భారమైన గుండెతో తన చిన్న ఇంటికి తిరిగి వచ్చాడు. ఏమండి, ఏమన్నారు?
కార్యక్రమం పెద్ద ఇంట్లోనేనట, మనం వెళ్ళి సాయం చేయాలట.
సుగుణ భర్త బాధను అర్థం చేసుకుని, పర్వాలేదండి, ఎక్కడ చేస్తే ఏంటి, మామగారి కార్యమే కదా ముఖ్యం. పదండి, స్నానం చేసి వెళ్దాం. ఇద్దరూ కలిసి పెద్ద ఇంటికి వెళ్లారు. అక్కడంతా హడావిడిగా ఉంది. కాశీపతి ఊరి పెద్దలందరితో మాట్లాడుతూ గర్వంగా తిరుగుతున్నాడు. విశాలాక్షి వచ్చిన వాళ్లందరికీ ఆభరణాలు చూపిస్తూ ఉంది. ఆ వచ్చావా, మంచిదే అయింది. లోపలికి వెళ్ళు, కూరగాయలు అక్కడ కుప్పపోసున్నాయి. త్వరగా తరుగు, పంతులుగారు వచ్చే సమయమైంది. సరే అక్కయ్యా.
ఏరా అలా నిలబడ్డావేంటి? ఆ బస్తాలు చూడు, అవి లోపలికి మోసుకునిరా. నేనా? పనివాడు ఈరోజు రాలేదు. నువ్వు మోస్తే నీ సొమ్ము ఏమైనా పోతుందా? త్వరగా చెయ్యి.
పశుపతి, సుగుణ ఇద్దరూ ఆ ఇంట్లో పనివాళ్లకంటే హీనంగా ఆ రోజంతా చాకిరీ చేశారు. బ్రాహ్మణ భోజనాలయ్యే వరకు వడ్డించారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత వాళ్లు తినడానికి కూర్చుంటే మిగిలిపోయిన చల్లారిన అన్నం మాత్రమే ఉంది. ఆ అన్నం తినేసి ఆ అంట్లన్నీ శుభ్రంగా తోమి వెళ్ళిపోండి. ఇద్దరూ ఆ రాత్రి ఆ అవమానాన్ని దిగమింగుతూ ఆకలితోనే తమ చిన్న ఇంటికి నడిచారు. ఏమండి, మనకెందుకండి ఈ కర్మ? సొంత అన్నయ్య ఇంట్లోనే మనకు ఇంత అవమానమా?
బాధపడకు సుగుణ, మన రోజులు కూడా మారతాయి. ఆ భగవంతుడు ఉన్నాడు.
వారు ఇంటికి దగ్గరగా వస్తుండగా దారి పక్కన పొదల్లో నుండి ఏదో మూలుగుతున్న శబ్దం వినిపించింది.
సుగుణ, ఆగు, ఏదో అరుపు వినబడుతుంది.
అయ్యో, ఈ చీకట్లో ఏంటో అండి, నాకు భయంగా ఉంది.
ఉండు, దీపం ఉంది కదా.
పశుపతి దీపం వెలుగులో పొదల్లోకి చూశాడు. అక్కడ ఒక కుక్కపిల్ల కాదు, ఒక లేగదూడ కాదు, ఒక చిన్న లేడిపిల్ల. దాని కాలుకు పెద్ద గాయమయ్యి రక్తం కారుతోంది. అయ్యో పాపం, ఎంత దెబ్బ తగిలిందో. బహుశా నక్కలో తోడేళ్లు దాడి చేసి ఉంటాయి.
దీన్ని ఇక్కడే వదిలేస్తే రాత్రికి ఇది బ్రతకదు.
మనింటికి తీసుకెళ్దామండి.
మనకే దిక్కులేదు సుగుణ, దీన్ని ఎలా కాపాడగలం?
మన గంజిలో నీళ్లు పోసి దీనికి కొంచెం పసరు వేద్దామండి. దయచేసి వదలొద్దు. పశుపతి ఆ లేడిపిల్లను ఎత్తుకుని ఇంటికి తెచ్చాడు. సుగుణ దానికి పసుపు రాసి శుభ్రంగా కట్టుకట్టింది. తమకు ఉన్న కొద్దిపాటి ఆహారంలోనే దానికి కూడా పెట్టారు.
దీని పేరు స్వర్ణ అని పెడదాం. ఇది మనకు అదృష్టాన్ని తెస్తుంది.
రోజులు గడుస్తున్నాయి. పశుపతి, సుగుణ దంపతులు ఆ లేడిపిల్లను కంటికి రెప్పలా కాపాడుకున్నారు. అది కూడా వారిని అంటుపెట్టుకునే ఉండేది. వారు 5 ఎకరాల మెట్టభూమిలో పశుపతి ఎంత కష్టపడ్డా పంట సరిగ్గా పండేది కాదు. ఒకరోజు పశుపతి పొలం దున్నుతుండగా స్వర్ణ కూడా అతనితో పాటే పొలానికి వచ్చింది. అది ఒకచోట ఆగి తన ముందు కాళ్లతో నేలమీద గట్టిగా తవ్వడం మొదలుపెట్టింది.
<laughs> ఏంటి స్వర్ణ, నీకు ఆకలి వేస్తుందా? అక్కడ గడ్డి లేదు.
కాని అది తవ్వడం ఆపలేదు. పైగా వింతగా అరిచింది.
పశుపతికి ఆశ్చర్యం వేసి నాగలి ఆపి అది తవ్వుతున్న చోటికి వెళ్ళాడు.
ఏంటిక్కడా శబ్దం తేడాగా వస్తుంది?
పశుపతి గడ్డపార తీసుకుని అక్కడ తవ్వడం మొదలుపెట్టాడు. కొద్దిలోతు తవ్వగానే ఠంగుమని పెద్ద శబ్దం వచ్చింది.
సుగుణా, సుగుణా, ఇటురా, త్వరగా రా.
సుగుణ పరిగెత్తుకుంటూ వచ్చింది. ఇద్దరూ కలిసి మట్టిని పక్కకు తీశారు. అక్కడ ఒక పెద్ద రాగి బిందె, దాని మూత సీల్ చేసి ఉంది. ఏంటండి ఇది?
తెరుద్దాం పదా.
ఇద్దరూ కష్టపడి ఆ బిందె మూతను తెరిచారు. తెరిచిన వెంటనే వారి కళ్ళు మిరుమట్లు గొలిపాయి. ఆ బిందె నిండా బంగారు నాణాలు, నవరత్నాలు ఉన్నాయి. ఏమండి,
సుగుణ, మనం ధనవంతులైపోయాం. ఆ దేవుడే ఈ లేడిపిల్ల రూపంలో వచ్చి మనకు ఈ నిధిని చూపించాడు.
మన కష్టాలు తీరిపోయాయండి.
ఆగు సుగుణ, ఈ విషయం ఎవరికీ తెలియకూడదు. ముఖ్యంగా అన్నయ్యకు తెలిస్తే ఈ పొలం కూడా తనదే అని గొడవ చేస్తాడు. మనం రాత్రికి రాత్రి ఈ నిధిని మన ఇంటికి తరలిద్దాం.
ఆ రాత్రే ఇద్దరూ కలిసి ఆ నిధిని తమ చిన్న ఇంటికి తెచ్చి గొయ్యి తీసి పాతిపెట్టారు. ఆ డబ్బుతో పశుపతి తెలివిగా వ్యవహరించాడు. ముందుగా తన 5 ఎకరాల మెట్టభూమికే పక్కనే ఉన్న నది నుండి నీళ్లు పెట్టే ఏర్పాటు చేశాడు. బావి తవ్వించాడు. ఆ భూమి బంగారంగా మారింది. అలాగే ఊరిలో అప్పుల బాధతో ఉన్న చాలామంది రైతుల అప్పులు తీర్చాడు. ఊరిలో గుడి కట్టించాడు. చిన్న ఇల్లు పశుపతి దానధర్మాలకు కేంద్రంగా మారింది. ఊరి ప్రజలందరూ పశుపతిని దైవంలాంటి మనిషి అని పొగడడం మొదలుపెట్టారు. ఈ వార్తలన్నీ పెద్ద ఇల్లులో ఉన్న కాశీపతికి విశాలాక్షికి చేరాయి. ఏమండి, విన్నారా? మీ తమ్ముడు దానధర్మాలు చేస్తున్నాడట. వాడికి అంత డబ్బెక్కడిది? ఆ మెట్టభూమిలో గడ్డి కూడా మొలవదు కదా.
అవును, నాకు అనుమానంగానే ఉంది. వాడి దగ్గర ఏదో మాయ ఉంది. లేదా మా నాన్నగారు వాడికి రహస్యంగా ఏదైనా డబ్బు దాచిపెట్టారా?
ఏదైతేనేం వాడి దగ్గర డబ్బుంది. మనకన్నా వాడి పేరు ఊరిలో గొప్పగా చెప్పుకుంటున్నారు. ఇది మన పరువుకు భంగం.
నేను వాడి అంతు తేలుస్తాను. వాడి దగ్గర డబ్బు ఎలా వచ్చిందో కక్కిస్తాను.
ఇదిలా ఉండగా కాశీపతి తన 15 ఎకరాలలో పండించిన పంటను అమ్మి ఆ డబ్బుతో పట్నంలో ఏదో పెద్ద వ్యాపారం చేద్దామని బయలుదేరాడు. జాగ్రత్తండి, డబ్బు సంచి భద్రం.
<laughs> నా గురించి నీకు తెలీదు. నన్ను మోసం చేసేవాడు ఇంకా పుట్టలేదు.
కాశీపతి పట్నం వెళ్లేదారిలో ఒక అడవి మార్గంలో ఇద్దరు దొంగలు అతన్ని అడ్డగించారు.
ఏయ్, బండి ఆపో. నీ దగ్గర ఉన్న డబ్బంతా మర్యాదగా ఇవ్వు. నా దగ్గర డబ్బు లేదయ్యా, నేను పేదవాణ్ణి. పేదరైతా?
ఈ పట్టుబట్టలు, ఈ ఉంగరాలు చూస్తే తెలుస్తుంది నువ్వు ఎంత పేదవాడివో.
కాశీపతి ప్రాణభయంతో తన దగ్గర ఉన్న పంట డబ్బు, ఒంటిమీద ఉన్న నగలన్నీ దొంగలకు ఇచ్చేశాడు. దొంగలు అతన్ని ఒక చెట్టుకు కట్టేసి వెళ్ళిపోయారు. 2 రోజులైనా భర్త తిరిగి రాకపోయేసరికి విశాలాక్షికి కంగారు మొదలైంది. ఊరిలో వాకబు చేస్తే ఎవరికీ తెలియలేదు. ఆమెకు ఏం చెయ్యాలో పాలుపోలేదు. గర్వం, అహంకారం అన్నీ పక్కన పెట్టి ఏడుస్తూ చిన్న ఇల్లుకు పరిగెత్తింది. పశుపతి, సుగుణ! అక్కయ్యా, మీరా? ఏమైంది? ఎందుకేడుస్తున్నారు? మీ అన్నయ్య 2 రోజుల క్రితం పట్నం వెళ్లారు. ఇంకా తిరిగి రాలేదు. నాకేదో కీడు శంకిస్తోంది.
ఏమిటి, అన్నయ్య రాలేదా? వదినా, నువ్వు కంగారు పడకు. నేను ఇప్పుడే నా స్నేహితులను తీసుకుని వెతకడానికి వెళ్తాను.
పశుపతి వెంటనే తన స్నేహితులను కూడగట్టి అడవి మార్గం వైపు వెతికాడు.
అన్నయ్యా, అన్నయ్యా, ఎక్కడున్నావు?
ఒక చెట్టు దగ్గర నుండి మూలుగుతున్న శబ్దం వినిపించింది. వెళ్ళి చూస్తే కాశీపతి నీరసంగా ఆకలితో సొమ్మసిల్లి పడి ఉన్నాడు. పశుపతి కట్లు విప్పుతూ,
అన్నయ్య, అన్నయ్య, కళ్ళు తెరువు. పశుపతి, నువ్వా? అవును అన్నయ్య, నేనే. ఏమైంది? దొంగలు దొంగలు అంతా దోచుకుపోయారురా. నా డబ్బంతా పోయింది, నా పరువు పోయింది. డబ్బు పోతే పోయింది అన్నయ్య, ప్రాణం దక్కింది, అదే చాలు. లే, ఇంటికి వెళ్దాం.
పశుపతి తన అన్నను గ్రామానికి తెచ్చాడు. పెద్ద ఇల్లులో విశాలాక్షి, సుగుణ ఎదురుచూస్తున్నారు. ఏవండి, ముందు బావగారికి గంజి కాసి తీసుకురండి. కాశీపతికి సేవలు చేసిన తర్వాత పశుపతి లోపలికి వెళ్ళి ఒక పెద్ద సంచి తెచ్చాడు.
అన్నయ్య, ఇదిగో. ఏంటది? ఇందులో 50,000 వరహాలు ఉన్నాయి. నీ వ్యాపారం కోసం దాచాను. నా కోసమా? అవును అన్నయ్య, నువ్వు నన్ను తండ్రిలా చూసుకోవాలి. కానీ చూడలేదు. కానీ నేను నిన్ను కొడుకులా చూసుకుంటాను. నీకు కష్టం వస్తే నేను చూడలేను. <laughs> పశుపతి, నన్ను క్షమించురా. నేను అహంకారంతో కళ్ళు మూసుకుని నిన్ను, నీ భార్యను అవమానించాను. తండ్రిగారి కార్యానికి కూడా మిమ్మల్ని పనివాళ్లలా చూశాను.
విశాలాక్షి, నన్ను క్షమించు సుగుణ. నీది చిన్న ఇల్లు కాదు, నీ మనసే చాలా పెద్ద ఇల్లు. మాది పెద్దిల్లు, అయినా మా మనసు చాలా చిన్నది. సుగుణ, అక్క, గతాన్ని మర్చిపోదాం. మనం ఎప్పుడూ ఒకటే కుటుంబం. కాశీపతికి అప్పుడు అర్థమైంది.
పశుపతి, నీకు ఆ నిధి దొరికిన విషయం నాకు తెలుసురా. తెలుసా?
ఆ దొంగలు నన్ను దోచుకున్న తరువాత నీ తమ్ముడికి దొరికినట్టు మాకు కూడా ఏదైనా నిధి దొరికితే బాగుండు అని మాట్లాడుకున్నారు. అప్పుడు తెలిసింది. కాని నువ్వు దాన్ని దాచుకోకుండా ఊరికి, చివరికి నాలాంటి శత్రువుకు కూడా పంచుతున్నావు. నువ్వేరా నిజమైన అన్నయ్యవి. వద్దు అన్నయ్య, మనిద్దరం అన్నదమ్ములం.
ఆ రోజు నుండి కాశీపతి గర్వం అణిగిపోయింది. ఇద్దరు అన్నదమ్ములు కలిసిపోయారు. పెద్ద ఇల్లు చిన్న ఇల్లు అనే తేడా పోయింది. రెండిళ్లూ ఒకటే కుటుంబం అయ్యాయి. పశుపతి తన అన్నకు వ్యాపారంలో సాయం చేశాడు. ఇద్దరూ కలిసి ఊరిలో మళ్లీ తండ్రి పేరు నిలబెట్టారు.
గండికోట గ్రామంలో సూర్యుడు అప్పుడే అస్తమిస్తున్నాడు. పెద్ద మేడలో జమీందారు జగపతిగారు మంచం మీద బలహీనంగా కళ్ళు మూసుకుని ఉన్నారు. ఆయన శ్వాస భారంగా సాగుతోంది. గది బయట అల్లుడు వీరభద్రం అటూ ఇటూ అసహనంగా పచార్లు చేస్తున్నాడు.
ఒరేయ్, మామగారికి గంజినీళ్లు పట్టారా? మందులు వేశారా? అంతా నా మీదే వదిలేస్తే ఎలా?
చిన్నబాబు గారు, నరసింహం అన్నగారు అన్ని దగ్గరుండి చూసుకుంటున్నారు.
నరసింహ, ఆ నరసింహ ఎక్కడవాడు? వాడికి తప్ప ఇంట్లో ఎవడికి పని చేత కాదా?
సరిగ్గా అప్పుడే నరసింహ చేతిలో ఒక పాత ఇత్తడి చెంబుతో గదిలోంచి బయటకు వచ్చాడు. ముఖంలో ప్రశాంతత, కళ్లల్లో అంతులేని విధేయత కనిపిస్తాయి.
ఏమోయ్ నరసింహ, మామగారికి సేవలు బాగా చేస్తున్నావా? ఆయన నీకేమైనా ఆస్తిలో వాటా రాసిస్తున్నారా ఏంటి? ఎంతగా సేవ చేస్తున్నావు?
అయ్యగారు నా దేవుడు చిన్నబాబు. ఆయన సేవ చేసుకోవడం నా అదృష్టం.
ఆ ఆపు నీ నాటకాలు. లోపల ఆయన స్పృహలోనే ఉన్నారా?
అయ్యగారు ఇప్పుడే కళ్ళు తెరిచారు చిన్నబాబు. మిమ్మల్ని అమ్మగారిని పిలవమన్నారు.
వీరభద్రం, పార్వతి గదిలోకి వెళ్తారు. జగపతి బలహీనంగా వార్ని చూసి నరసింహను సైగ చేసి పిలిచాడు.
నరసింహ, కాస్త దగ్గరకురా.
నరసింహ ఆయన మంచం పక్కన మోకాళ్ల మీద కూర్చున్నాడు. వీరభద్రం ముఖం మాడిపోయింది.
నా పడక కింద పాత పెట్టి తాళం నీ దగ్గరే ఉంచు, ఎవ్వరికి.
జగపతి మళ్లీ కళ్ళు మూశాడు. నరసింహ తల ఊపి ఆయన కాళ్లకు నమస్కరించి లేచాడు.
ఏమన్నాడు మామగారు? నీ చెవిలో ఏం చెప్పాడు?
అయ్యగారు అలసిపోయారు చిన్నబాబు. మందులు వేసి పడుకోబెట్టాను.
నేను అడిగింది అది కాదు, ఆయన నీకు ఏం చెప్పాడు అంటున్నాను.
ఏవండి, నాన్నగారికి ఒంట్లో బాగోలేదు. నరసింహను అలా నిలదీయకండి. ఆయన మన నమ్మకస్తుడు.
నీకు తెలియదు పార్వతి, ఈ నమ్మకస్తులే నట్టేట ముంచుతారు. ఆస్తి కాగితాలు ఎక్కడ పెట్టారో ఈ ముసలాయన ఎవ్వరికీ చెప్పడం లేదు. అన్నీ ఆ నరసింహగాడికే తెలుసు.
నాన్నగారికి తెలుసు ఎవర్ని నమ్మాలో. మీరు కంగారు పడకండి.
వీరభద్రం కోపంగా గది నుండి బయటికి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి వీరభద్రం తన గదిలో లంచం డబ్బు సంచితో నరసింహ కోసం ఎదురుచూస్తున్నాడు. నరసింహ అక్కడికొచ్చాడు.
<laughs> రా నరసింహం రా, నీకోసమే చూస్తున్నాను. ఇదిగో ఈ 1000 వరహాలు తీసుకో.
చిన్నబాబు గారు, నాకెందుకు ఇంత డబ్బు?
ఇది లంచం కాదు నరసింహ, బహుమతి. మామగారు నీకు ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా నేనున్నాను.
మీ దయ చిన్నబాబు గారు, కానీ అయ్యగారి సేవ చేసినందుకు నేను డబ్బు ఆశించటం లేదు.
చూడు నరసింహ, నాకు సూటిగా మాట్లాడడం అలవాటు. మామగారు నీ చెవిలో ఏం చెప్పారు? ఆ పాత పెట్టె తాళం నీ దగ్గరే ఉందా?
అయ్యగారు నన్ను నమ్మారు చిన్నబాబు. ఆ నమ్మకానికి నేను విలువ ఇస్తున్నాను.
ఆ నమ్మకానికి నేను వెలకడుతున్నాను. ఆ పెట్టె తాళం నాకివ్వు. ఇదిగో మరో 1000, మొత్తం 2000 వరహాలు. నీ జీవితం మారిపోతుంది.
నన్ను క్షమించండి చిన్నబాబు గారు. అయ్యగారు నాకు ప్రాణం ఇచ్చారు. నా ప్రాణం పోయినా ఆయన నమ్మకాన్ని నేను అమ్ముకోలేను.
ఎంత పొగర్రా నీకు! నాకే ఎదురు చెప్తావా? నా మాట వినవా?
మీరు నా యజమాని, కానీ అయ్యగారు నా దైవం. దైవం చెప్పిన మాట మీరలేను.
నీ అంతు చూస్తాను. నిన్ను ఈ ఇంట్లోంచి, ఈ ఊర్లోంచే వెళ్ళగొట్టకపోతే నా పేరు వీరభద్రమే కాదు. పో.
నరసింహ మారు మాట్లాడకుండా అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. వీరభద్రం కోపంతో ఊగిపోతున్నాడు. మరుసటి రోజు ఉదయం జగపతిగారి చిరకాల శత్రువు పక్క ఊరి భూస్వామి కోటయ్య వీరభద్రం కోసం కబురు పంపాడు.
మీ చిన్నబాబు గారితో చెప్పు, జగపతి గారు పోయిన తర్వాత ఆయన ఆస్తి మొత్తం నాదే అవుతుంది. నా దగ్గర పత్రాలు ఉన్నాయి. ఇప్పుడు వచ్చి కలిస్తే వాటా గురించి మాట్లాడదామని చెప్పు.
ఈ మాట విన్న వీరభద్రం హుటాహుటిన కోటయ్య దగ్గరికి వెళ్ళాడు.
కోటయ్య గారు, మీరు చెప్పింది నిజమేనా? మీ దగ్గర పత్రాలు ఉన్నాయా? <laughs> రా కూర్చోలుడు, కూర్చో. నీకు రావలసిన ఆస్తి నీకు దక్కకుండా పోతుందేమోనన్నదే నా బాధ. అంటే? మీ మామగారు జగపతి 20 ఏళ్ల కిందట నా దగ్గర 50,000 అప్పు తీసుకున్నారు. దానికి బదులుగా ఆయన యావదాస్తి తాకట్టు పెట్టినట్టు. ఇదిగో పత్రం. అబద్ధం. మామగారు అప్పు చేయడమేమిటి? నమ్మకపోతే ఆ నరసింహంగాడిని అడుగు. ఆ ముసలాయన గుట్టుమట్లన్నీ వాడికే తెలుసు. వాడే ఈ ఒప్పందానికి సాక్షి. నరసింహ? అవును, అందుకే మీ మామగారు ఆస్తి వివరాలు నీకు చెప్పకుండా ఆ నరసింహంగాడికి చెప్తున్నాడు. ఎందుకంటే మీ మామగారు పోగానే ఆ నరసింహంగాడు ఈ పత్రాన్ని అడ్డం పెట్టుకుని నాతో చేతులు కలిపి ఆస్తినంతా పంచుకుందామని పథకం వేశాడు.
వీరభద్రం కోటయ్య చెప్పిన అబద్ధాన్ని నిజమని నమ్మాడు. తన దురాశ, నరసింహ మీదున్న కోపం రెండూ కలిశాయి.
నమ్మకద్రోహి, వాడిని నమ్మి నేను మోసపోయాను.
ఇప్పుడు నువ్వు ఆవేశపడకు. ఆ నరసింహం గారిని మనం అడ్డు తొలగించుకోవాలి.
ఎలా?
ఆ నరసింహగారిని దొంగగా నిలబెట్టు. ఆస్తి పత్రాలు దొంగిలించి నాకు అమ్ముతున్నాడని ఊరంతా నమ్మించు. ఆ తర్వాత వాడి అంతు చూద్దాం.
<laughs> మంచి పథకం. వాడిని నా కాళ్ల దగ్గర కుక్కలా పడి ఉండేలా చేస్తాను.
ఇదంతా జరుగుతూ ఉండగా గండికోట పొలాల్లో యువరైతు శివుడు తన పొలానికి నీరు పెడుతున్నాడు. ఆ రోజు రాత్రి వీరభద్రం పథకం ప్రకారం జగపతి గదిలో నుండి గట్టిగా అరుస్తాడు.
దొంగ దొంగ, పట్టుకోండి! నరసింహంగాడు మామగారి పెట్టె పగలగొట్టి పారిపోతున్నాడు.
పనివాళ్లంతా ఉలిక్కిపడి లేచారు. నరసింహ తన గదిలోంచి కంగారుగా బయటకొస్తున్నాడు. అతని చేతిలో ఒక చిన్న మూట ఉంది.
అదిగో వాడే. వాడి చేతిలో మూట చూశారా? అందులో కాగితాలు ఉన్నాయి. పట్టుకోండి వాణ్ణి.
పనివాళ్లు నరసింహను చుట్టుముట్టి పట్టుకున్నారు.
చిన్నబాబు గారు, ఏమైంది? నేనేం చేశాను? ఏం చేశావా? దొంగ నా మామగారి నమ్మకాన్ని దోచుకున్నావు. ఆస్తిపత్రాలు దొంగలించి ఆ కోటయ్యగాడు కమ్ముతున్నావా?
ఇంతలో పార్వతి కూడా ఏడుస్తూ అక్కడికొచ్చింది. నరసింహ, నిజమా? మా నాన్నగారు నిన్ను కన్న కొడుకులా చూసుకుంటే నువ్వు ఈ పనా చేసింది?
లేదమ్మా, నేను దొంగని కాను. నేను ఏ పాపం ఎరుగను. అబద్ధాలు చెప్పకు. ఇదిగో ఈ మూటలో ఏముందో ఊరందరి ముందు తేలుస్తాను.
ఊరంతా రచ్చబండ దగ్గర పోగైంది. కోటయ్య కూడా ఏమీ తెలియనట్టు అక్కడికి చేరుకున్నాడు.
ఊరి జనులారా, నా మామగారు జగపతి గారు ప్రాణాలతో కొట్టుమిట్టాడుతుంటే ఈ నమ్మిన బంటు ఈ నరసింహ ఆయన ఆస్తిపత్రాలు దొంగలించి మన శత్రువు కోటయ్యకు అమ్మబోయాడు. అయ్యో, నరసింహం ఇట్లాంటివాడా? నమ్మలేకుండా ఉన్నాం.
అవును, వీరభద్రం గారు చెప్పింది నిజం. ఈ నరసింహం నా దగ్గరికే వచ్చాడు. 1,00,000 వరహాలకు బేరం పెట్టాడు.
అబద్ధం కోటయ్య గారు, మీరు అబద్ధం చెప్తున్నారు. నోర్ముయ్. ఇదిగో ఈ మూట, దీన్ని అందరి ముందు విప్పుతున్నాను.
వీరభద్రం ఆ మూటను విప్పుతాడు. అందులో కొన్ని పాత బట్టలు, ఒక చిన్న రాగి చెంబు, కొన్ని విలువైన పత్రాలు ఉన్నాయి.
కొట్టండి వాణ్ణి, దొంగను శిక్షించాలి.
<laughs> వీడికి ఇక్కడే ఇప్పుడే శిక్ష పడాలి. వీడిని ఊరు నుండి వేలేద్దాం.
వీరభద్రం మనుషులు నరసింహను కొట్టడానికి కర్రలు పైకి లేపారు. పార్వతి భయంతో కళ్ళు మూసుకుంది.
ఆ గొంతు వినగానే ఊరంతా నిశ్శబ్దమైపోయింది. అందరూ ఆశ్చర్యంగా చూశారు. జగపతిగారు యువరైతు శివుడి భుజం మీద చేయివేసి నెమ్మదిగా నడుచుకుంటూ వస్తున్నారు. ఆయన ముఖం బలహీనంగా ఉన్నా కళ్ళు నిప్పుకణికల్లా ఉన్నాయి.
మామగారు, మీరు లేవగలిగారా? లేదు మామగారు, వాడు దొంగతనం చేశాడు. ఇదిగో పత్రాలు.
<laughs> పత్రాలా? అవి ఆస్తి పత్రాలు కావు వీరభద్రం. అవి నువ్వు ఆ కోటయ్య కలిసి నా పొలాలను ఎలా పంచుకోవాలనుకున్నారో రాసుకున్న ఒప్పంద పత్రాలు.
వీరభద్రం, కోటయ్య ఇద్దరూ ఉలిక్కిపడ్డారు.
శివుడు, జరిగిందేమిటో చెప్పు.
నిన్న రాత్రి వీరభద్రం గారు కోటయ్య గారు ఊరు చివరి మామిడి తోటలో కలుసుకున్నారు. నరసింహ గారిని ఎలా దొంగగా మార్చాలో మాట్లాడుకున్నారు. ఆ మాటలన్నీ నేను అయ్యగారు చాటుగా విన్నాం.
అబద్ధం, వీడు అబద్ధం చెప్తున్నాడు.
కోటయ్య, నా దగ్గర నువ్వు అప్పు తీసుకున్న పత్రాలు నా దగ్గర భద్రంగా ఉన్నాయి. కానీ నువ్వు నా అల్లుడికి చూపించింది దొంగ పత్రం. క్షమించండి జగపతి గారు, నన్ను ఈ వీరభద్రమే తప్పుదోవ పట్టించాడు. ఛీ, నీచుడా! నా కూతురిని ఇచ్చి తప్పు చేశాను. నా ఆస్తి కోసం నా ప్రాణం పోకముందే నా నమ్మిన బంటు మీద నింద వేస్తావా?
నాన్నగారు, నన్ను క్షమించండి.
నువ్వు ఏడవకమ్మా. మోసగాడితో బతకడం కంటే నిజాయితీగా ఒంటరిగా బతకడం మేలు.
జగపతి నరసింహ ఇచ్చిన మూటలోని నిజమైన పత్రాలను తీశాడు. వీరభద్రం, కోటయ్యల మోసం బయటపడింది.
ఈ ఇద్దరు మోసగాళ్ళని ఈ క్షణమే ఈ ఊరు నుండి వెళ్ళగొట్టండి.
గ్రామస్తులు వీరభద్రంను, కోటయ్యను ఊరి నుండి తరిమికొట్టారు. జగపతిగారు అలసిపోయి రచ్చబండ మీద కూర్చున్నారు. నరసింహ ఆయనకు నీళ్లు తెచ్చిచ్చాడు.
శివుడు, మీ తాతగారి పొలం అన్యాయంగా నా చేతికి వచ్చింది. ఇదిగో ఈ పత్రాలు తీసుకో. ఈ రోజు నుండి ఆ పొలం నీది. ఇది నీ నిజాయితీకి నేను ఇస్తున్న బహుమతి.
చివరగా జగపతి నరసింహ వైపు తిరిగాడు. ఆయన కళ్లల్లో నీళ్లు.
నరసింహ, 30 ఏళ్ల కిందట నా దగ్గరకు ఒక అనాథగా వచ్చావు. ఈరోజు నా ప్రాణాన్ని, నా నమ్మకాన్ని, నా పరువును కాపాడావు. అయ్యగారు, అంత మాటలనకండి. మీరు నా తండ్రి. ఈ రోజు నుండి నువ్వు నా నమ్మిన బంటివి కాదు, నా మానసపుత్రుడివి. నా యావదాస్తికి, నా కూతురు పార్వతికి నువ్వే సంరక్షకుడివి.
అయ్యగారు,
ఒక నమ్మిన బంటు 100 మంది బంధువుల కంటే గొప్పవాడు. నా ఆస్తిని కాపాడే శక్తి డబ్బో అధికారమో కాదు, కేవలం నమ్మకం మాత్రమే.
జగపతిగారు ప్రశాంతంగా కళ్ళు మూసుకున్నారు. నరసింహ పార్వతికి ఆ ఊరికి అండగా నిలిచాడు. దురాశపరులు ఓడిపోయారు. నమ్మకమే గెలిచింది.